బాసరలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రంలో గోదావరి నది పుష్కరాలు ఘనంగా నిర్వహించేందుకు సెంట్రల్ గవర్నమెంట్ టీం మరియు Bhainsa sub collector Ajmeera Sanket Kumar, architect Joshna Kushal Goyal, ఆలయ ఈవో అంజనాదేవి గోదావరి నది మొదటి ఘాట్ నుండి రెండవ పుష్కర ఘాట్లను సంబంధిత అధికారులతో పర్యవేక్షించారు. గోదావరి పుష్కరాలు వైభవంగా నిర్వహించేందుకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటి నుండే ప్రణాళికలు సిద్ధం చేసినట్లు sub collector Ajmeera Sanket Kumar Star9 తో మాట్లాడారు. రానున్న గోదావరి పుష్కరాలను దక్షిణ భారత కుంభమేళగా ఘనంగా నిర్వహించేందుకు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ R&B అధికారులు సమన్వయం చేసుకుంటూ పుష్కరాలకు మరో ఏడాదిన్నర సమయం ఉన్నందున పుష్కరాలకు శాశ్వత ప్రతిపాదికన ఏర్పాటు చేయడానికి అవసరమైన ముందస్తు ప్రణాళికలు తయారు చేస్తున్నామని అన్నారు. పుష్కరాల ఏర్పాట్లు రాబోయే భక్తుల రద్దీని అంచనా వేసుకొని మౌలిక వసతులు, పుష్కర స్థానాలు ఆచరించేందుకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా తగు సదుపాయాలు కల్పించేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏఈ శ్యామ్ సుందర్, తహసీల్దార్ పవన్ చంద్ర, ఆర్ఐ అభిమన్యు, ఆలయ superintendent Shivaraj, PRO Narayana Patel, SI Navaneeth Reddy తదితరులు పాల్గొన్నారు.
మనకి 2027 సంవత్సరంలో గోదావరి పుష్కరాలు రానున్నాయి. సో ఆ సందర్భంగా మన ప్రభుత్వం కూడా మన బాసర టెంపుల్ ఘాట్ డెవలప్మెంట్ కోసం ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో దానికోసమని స్టడీ చేయడానికి మనకు స్టేట్ నుంచి ఒక టీం వచ్చారు. సో వాళ్ళతోని మనం ఘాట్ని కూడా విజిట్ చేసి అందులో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కానీ మన డివోటీస్కి కూడా ఎట్లా ఫెసిలిటేషన్ ఇంప్రూవ్ చేయొచ్చు అనేది నెక్స్ట్ ఇయర్కి కాను ఇప్పటి నుంచే మనం దానికోసం ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈరోజు అంతా ఘాట్స్ అనేది ఫస్ట్ నుంచి ఎండ్ దాకా అంతా విజిట్ చేసి మనకి ఏమి అమ్యూనిటీస్ కావాలో, ఎట్లా ఎక్స్పాండ్ చేయాలో అనేది ఫస్ట్ ఇనీషియల్లీ ఒక డిస్కషన్ చేసాము. సో దాని మీద ఎస్టిమేట్ చేసి మనకి చెప్తామని స్టేట్ టీమ్ వారు చెప్పారు. సో అది చేశాక మళ్ళీ మనకి నెక్స్ట్ స్టేజ్కి ఆర్కిటెక్చరల్ ప్లానింగ్ కానీ దాని తర్వాత ఫండ్స్ అలొకేషన్ కానీ రావడం అనేది జరుగుతుంది. సో ఈరోజు ప్రక్రియ కేవలం మన ఇనీషియల్ ఎస్టిమేషన్కు మాత్రం.